హలో అండి, ఈరోజు ఆల్ఫాబెట్ కుకింగ్ సిరీస్లో I for ice cream చేయబోతున్నాను. దీన్ని ఇంట్లోనే ఈజీగా అలాగే హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లోకి అర లీటర్ వరకు పాలు తీసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్లోకి చిక్కటి పాలు అయితే చాలా రుచిగా ఉంటుందండి ice cream. ఈ పాలుని బాగా మరగనివ్వాలి. ఇలా పైన మీగడ తేలుతున్న టైంలో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చుట్టూరు మీగడ అంటకుండా కలుపుకోవాలి. ఈ పాలలోకి వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదండి. మీకు గేదె పాలు కనుక దొరకకపోతే ఫుల్ క్రీమ్ milk అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి 1 కప్ వరకు కండెన్స్డ్ milk యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కండెన్స్డ్ milk కనుక లేకపోతే దీంట్లోకి 1 కప్ పంచదార అలాగే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని పాలలో కలిపి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాలని బాగా మరగనిచ్చి దగ్గర పడనివ్వాలి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనిచ్చి ఇలా మౌల్స్లోకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర మౌల్స్ కనుక లేకపోతే గ్లాసెస్లోకైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇలా మూత పెట్టుకుని 8 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రీజ్ చేసుకున్న తర్వాత ఒకసారి మౌల్స్ మొత్తాన్ని వాటర్లో ముంచి అప్పుడు ఈ పైన ఉన్న క్యాప్ తీస్తే ice cream అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుందండి. చూస్తున్నారా, ఎంతో ఈజీగా టేస్టీగా నోరూరించే ice cream అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన కానీ లేకపోతే మౌల్స్లో వేసుకునే ముందు కానీ ఇలా డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా చిన్నప్పుడు మా అమ్మగారు వీటిని తయారు చేసేవారు. నాకు బయట కొనే ఐస్ క్రీమ్స్ కంటే ఈ పాల ఐస్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఈ పాల ఐస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈ recipe కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.